హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో కౌలు రైతుకు పదిహేను వేలు, ఆసరా పెన్షన్స్ ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, ఇక మహాలక్ష్మి స్కీమ్ రెండు వేల ఐదు వందలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, మిగిలిన పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇది ఈ పథకాలన్నీ కూడా ఎప్పటి నుంచి అమలు కాబోతున్నాయో కూడా పూర్తి వివరాలు అయితే వచ్చినాయి మనకి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంత మంచి గుడ్ న్యూస్ మీ ముందుకు తీసుకొచ్చినందుకు వీడియో చివరిలో ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి ఈ గుడ్ న్యూస్ని అయితే షేర్ చేయండి దయచేసి. ఇక వివరాల్లోకి వెళ్తే, కొత్త పథకాలు, పెండింగ్ స్కీముల అమలుకు యోచన, ఆరా తీస్తున్న ప్రభుత్వం, సై అంటున్న సీఎం రేవంత్, ఆర్థిక భారాలపై వివరాల సేకరణ పూర్తి. విజయదశమి నాటికి విమర్శలకు తావు లేకుండా పథకాలన్నీ అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వం యోచిస్తోంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి నిధుల సర్దుబాటు సాధ్యాసాధ్యాలపై నిపుణులతో సమీక్షిస్తున్నారు. ఆర్థికంగా భారాలను అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను ఒక్కొక్కటిగా ప్రజలకు అందుబాటులోకి తేవాలని భావిస్తోంది. విజయదశమి ముహూర్తంగా స్థానిక సంస్థల ఎన్నికల, ఉప ఎన్నికల దృష్ట్యా మరిన్ని పథకాలు ప్రారంభించి ప్రజల్లో లబ్ధి పొందాలని చూస్తోంది. ఈ క్రమంలో హామీ ఇచ్చిన అమలు చేయకుండా ఉన్న పెండింగ్ పథకాలను కూడా అమలు చేయాలని నిర్ణయించింది. ఇందుకు దసరాను ముహూర్తంగా నిర్దేశించనున్నట్లు తెలుస్తోంది. పలు పథకాల అమలుకు ఇప్పటికే విధి విధానాలను కేబినెట్ సబ్ కమిటీలను నియమించిన విషయం తెలిసిందే. వాటి సిఫార్సులను త్వరలో తెప్పించుకొని అమలు చేయాలని నిర్ణయించింది. చూశారు కదండి, మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందని చెప్పాను కదా. ఆసరా పెన్షన్ల పెంపు, మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందలు, కౌలు రైతులకు ఇస్తామన్న పదిహేను వేలు, కూలీ రైతు కూలీలకు ఇస్తామన్న పన్నెండు వేలు, ఇంకా ఆసరా పెన్షన్ల పెంపు, ఇవన్నీ కూడా అమలు చేస్తారంట. ఇది మనకి మొన్న కూడా రీసెంట్గా ఇన్ఫర్మేషన్ తెలిసింది, కానీ మళ్ళీ మీకు ప్రూఫ్లతో సహా మీకైతే చూపిస్తున్నానండి ఈరోజు. నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా అండి, దీని మీద పక్కాగా సెప్టెంబర్ పదో తారీఖు లోపల ఈ పథకాల మీద నిర్ణయం తీసుకోబోతున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అని తెలిసిందని చెప్పాను కదా. ఇక ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తారంటండి. దానికి దసరాని ముహూర్తంగా ఎంచుకున్నారు. దసరాకి, ఈ దసరా పండగకి ఈ ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తారంట.
స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే ఈ పథకాలన్నీ కూడా రిలీజ్ చేయాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు మనకైతే తెలిసింది. దీనికి సంబంధించిన ఆర్థిక భారాన్ని కూడా అంచనాలు వేపించారంట. ఎంత ఖర్చు అవుతుంది, ఈ బడ్జెట్ అంతా కూడా ఎంత అవుతుంది అనేది, ఈ పథకాలన్నీ రిలీజ్ చేయడానికి ఎంత బడ్జెట్ అంచనా వేశారనేది సబ్ కమిటీ దగ్గర నుంచి రిపోర్ట్ అయితే తీసుకున్నారంటండి. సెప్టెంబర్ పదవ తేదీ లోపల వీటి గురించి ఒక నిర్ణయానికి అయితే వస్తారని చెప్పాను కదండి. మనకు ఒక మంచి గుడ్ న్యూస్ తెలిసే అవకాశం ఉందని నిన్నటి వీడియోలో పెట్టాను కదా నేను. ఇదిగోండి, దానికి సంబంధించిన ప్రూఫ్లతో సహా మీకు చూపిస్తున్నాను. కొత్త పథకాలు దసరాకి గిఫ్ట్గా ఇవ్వబోతున్నారంట అండి. కొత్త పథకాలు అయితే ఓపెన్ చేయబోతున్నారు. అంటే ఇప్పుడు మీకు ఏమేం పథకాలు రిలీజ్ చేయబోతున్నారు అనేది కూడా నేను చూపించాను కదా. ఆసరా పెన్షన్ల పెంపు, మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందలు, కౌలు రైతులకు ఇస్తామన్న పదిహేను వేల రూపాయలు, వ్యవసాయ కూలీలకు ఇస్తామన్న పన్నెండు వేల రూపాయలు, ఇంకా విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులు, ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ప్రారంభం కావాల్సిన పథకాలండి. ఇవన్నీ కూడా రేపు దసరాకి ప్రారంభిస్తారంట. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే వీటి మీద సబ్ కమిటీని రిపోర్ట్ అడిగినట్టు మనకైతే తెలిసింది. దానికి సంబంధించిన వివరాలు కూడా ఇప్పుడు మీకు చూపించాను కదా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి గుడ్ న్యూస్ని. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మిమ్మల్ని లైక్ ఎందుకు అడుగుతామంటే లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందని మాత్రమే అడుగుతామండి. మా కష్టానికి ఫలితంగా మేము అడిగేది ఒక చిన్న లైక్ మాత్రమే కదా అండి. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ ఎంతమంది అయితే ఉంటారో, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి షేర్ చేయండి. Thank you.